And now I request అంత క్యూట్ క్యూట్ ఎక్స్ప్రెషన్స్ని కొంచెం అప్పుడప్పుడు హార్ష్గా కూడా ఇచ్చింది ఆ అమ్మాయి, కాస్త ఫీల్ అయ్యాడు హీరో అందులో తిరుగారు. And now I request Teena Sravya on to the stage please.
అందరికీ నమస్కారం. Thank you so much sir, ఇంతమంది మా movie ని సపోర్ట్ చేయడానికి వచ్చినందుకు. And first of all trailer అందరికి బాగా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిందా మీ అందరికీ? అయ్యో ఏదో ఒకటి చెప్పండి. సాయిరామ్ అంట. Thank you so much sir. మీ అందరి ముందల నేను ఒక లైక్ ఇప్పుడు ఒక లుక్ టెస్ట్ లాగానే నేను నిల్చున్నాను. అక్కడ మీరు ఆడిషన్ వీడియో చూసారు, ఇక్కడ లుక్ టెస్ట్లో ఉన్నాను. సో మీ అందరి ఫిలిమ్స్లో నెక్స్ట్ హీరో నేనే అని నేను అనుకుంటున్నాను. Thank you, thank you so much.
అందరి ఫిలిమ్స్లో.
నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత మంచి డైరెక్టర్స్ మా ట్రైలర్ లాంచ్కి రావడం. We feel really so special. And నాకు తెలిసి ఇదే ఫస్ట్ టైం అనుకుంటా ఇంతమంది డైరెక్టర్స్తో ఒక ట్రైలర్ లాంచ్ అవ్వడం. So we're feeling really so special. And మంచి కంటెంట్ ఉన్న సినిమాని మన తెలుగు ఆడియన్స్ ఎప్పుడూ మిస్ చేయరు, దాన్ని ఫ్లాప్ చేయరు. ఇది మంచి కంటెంట్ ఉన్న ఫిలిం. మీరందరూ బాగా సపోర్ట్ చేసి మా అందరినీ బ్లెస్ చేసి, ఇది సినిమా <clears throat> normal cinema అని చెప్పను, రోహన్ చెప్పినట్టే it's journey. Like 2 months ఒక ప్లేస్లో ఉండి మేమందరం కష్టపడి, ఇష్టంగా కష్టపడి చేసిన ఫిలిం. సో మీరు అందరూ మంచిగా సపోర్ట్ చేయాలనుకుంటున్నాను. And thank you so much for ఆ ప్రొడ్యూసర్స్ అండ్ డైరెక్టర్ రాహుల్ గారు అండ్ మా టీమ్ అందరికీ thank you, thank you so much. And special thanks to Yaduvamshi sir. Me committee కుర్రాళ్ళ ద్వారా నాకు ఈ ప్రీ వెడ్డింగ్ షో వచ్చింది. ఇప్పుడు ప్రీ వెడ్డింగ్ ద్వారా ఈ అంతమంది డైరెక్టర్స్కి నేను తెలుసాను. It's all because of you. Thank you. And <clears throat> trailer 2 minutes ఉంది, చాలా చిన్నది. సినిమా 2 గంటలు ఉంది. మీరు అందరు తప్పకుండా చూడాలి. November 7 on theatres. తప్పకుండా అస్సలు మిస్ అవ్వకుండా చూడండి. మంచి మెసేజ్ అండ్ మంచి కంటెంట్ ఉన్న ఫిలిం. ఓకే, ఇది కూడా ఒక ప్రీ వెడ్డింగ్ రా, ఇది కూడా ప్రీ వెడ్డింగ్ అనొచ్చా అన్నట్టు ఉంటుంది film. So thank you, thank you so much. And anchor గారు thank you అండి. So thank you.